ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డికి తీవ్ర విషాదం, హాస్పిటల్లో పరిస్థితి విషమం. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డికి గుండెపోటు, ఆసుపత్రికి తరలింపు. వివరాలు చూసినట్టయితే సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి అస్వస్థతకు గురయ్యారు. హైదరాబాద్లో ఉండగా తిరుపతి రెడ్డి అస్వస్థతకు గురైనట్లు కుటుంబ సభ్యులు చెప్పారు. ఆయన్ని మాదాపూర్ మెడికవర్ ఆసుపత్రికి తరలించారు. అస్వస్థతకు గురైన తిరుపతి రెడ్డికి యాంజియోగ్రామ్ చేసిన వైద్యులు గుండె నరాల్లో బ్లాక్స్ ఉన్నాయని గుర్తించారు. వెంటనే ఆయనకు స్టంట్ వేశారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితి అయితే నిలకడగా ఉందని బంధువులు తెలిపారు. విషయం తెలుసుకున్న రేవంత్ రెడ్డి తమ్ముడు కొండలరెడ్డి మెడికవర్ ఆసుపత్రికి వచ్చి సోదరుడి వైద్య పరీక్ష వైద్య సేవలను అయితే పర్యవేక్షిస్తున్నారు. దీనికి సంబంధించి ఇంకా పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. అయితే రానున్న లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ మల్కాజిగిరి ఎంపీ అభ్యర్థిగా సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి పోటీ చేస్తారనే ప్రచారం గత కొన్ని రోజులుగా ఊపందుకు జోరందుకుంది. దీనిపై అధికార ప్రకటన రా రానప్పటికీ కూడా మల్కాజిగిరిలో తిరుపతి రెడ్డి పేరుతో అక్కడి కాంగ్రెస్ నాయకులు ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడంతో ఈ ప్రచారానికి మరింత బలం చేకూరింది. గతంలో మల్కాజిగిరి నుంచి ఎంపీగా ఎన్నికలైన రేవంత్ రెడ్డి ఈసారి అదే సీటును తన సోదరుడు తిరుపతి రెడ్డికి ఇవ్వాలని నిర్ణయించి తీసుకున్నట్లు చర్చ రాష్ట్ర రాజకీయాల్లో నడిచింది. ఇదిలా ఉండగా ఇటీవల బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరిన హైదరాబాద్ మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ మల్కాజిగిరి లేదా సికింద్రాబాద్ ఎంపీ టికెట్ కోసం కాంగ్రెస్ పెద్దల్లో చర్చలు జరుపుతున్నట్లు తెలుస్తోంది. ఎంపీ టికెట్ హామీతోనే ఆయన కాంగ్రెస్లో చేరారని ప్రచారం జరుగుతోంది. దేశంలో అతిపెద్ద పార్లమెంట్ స్థానమైన Malkajgiri M P ticket Congress high command ఎవరికి ఇస్తుందో అయితే చూడాల్సి ఉందంటున్నారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి అన్న విషయం ఏంటంటే, నా కుటుంబ సభ్యులు రాజకీయాలకి దూరం అని అయితే ఆయన చెప్తున్నారు. ఇటీవల మీడియాతో జరిగిన చిట్చాట్లో సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. తన సోదరుడికి ఎంపీ టికెట్ ఇస్తారని జరుగుతున్న ప్రచారానికి చెక్ పెట్టారు. తన కుటుంబం నుంచి రాజకీయాల్లోకి ఎవరూ రారని తేల్చి చెప్పేశారు. తన కుటుంబం సభ్యులకు కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ ఎలాంటి పదవులు బాధ్యతలు ఇవ్వబోమని స్పష్టం చేశారు. ఎలాంటి తప్పుడు ప్రచారాలు చేసి కొందరు లబ్ధి పొందుతున్నారని సీఎం అన్నారు.